అది ముందల మనం మనం ధైర్యం మనకు ఉండాలి. ఎవరేం చేసినా we have to have trust, belief in our self and in our hard work. ఎందుకంటే నేను నందమూరి తారక రామారావు గారి కూతురు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి భార్య కావచ్చు, that is all secondary for me. As a woman, as a woman I think I can do better than anyone. అదే మీ అందరి గుర్తు చేస్తున్నాను. పెద్దోళ్ళు, గొప్పాళ్ళు, చిన్నాళ్ళు, ఇదంతా మైండ్ గేమ్. మనందరం ఒకటే, మన అందరిలోనూ ఆ శక్తి ఉంది. నేను చెయ్యగలను అంటే it is the amount of focus. మీరు ఎంత ఫోకస్గా మీరు ఆ పని మీద పెడితే అంత ఫోకస్గా మీరు ముందుకు వెళ్ళొచ్చు, ఏదైనా ఎదుర్కోవచ్చు. ఆ ఫోకస్ ఉంటేనే మీ మైండ్ దాని మీద ఉంటుంది, మీరు చేయబోయే పని మీద. ఆ ఫోకస్తోనే మీరు ముందుకు వెళ్ళగలరు. ఇప్పుడు నేనున్నాను, నేను ఒక హౌస్ వైఫ్గా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు నన్ను హెరిటేజ్ చూసుకోమని చెప్పారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే నాకు బిజినెస్ అంటే ఏమీ లేదు. ఇప్పుడే చెప్పాను, college was just fun for me. I enjoyed my life with my friends. So అట్లా పెరిగిన దాన్ని నన్ను తీసుకెళ్ళి మేనేజింగ్ డైరెక్టర్గా నన్ను బాధ్యతలు ఇచ్చారు. అది బాధ్యతగా తీసుకున్నాను. Granted in the organization. అందరినీ నాతో పాటు some is all superficial. The more important is the will to work. అందుకే I want all of you all, ఇప్పుడు నుంచే మీరు ఆ ఫోకస్ పెడితే మీ జీవితాలు చాలా బాగుంటాయి. More than that, you will get lot of confidence in doing hard work. Hard work లేకపోతే ఏది అవ్వదు మీ జీవితంలో. ఇప్పుడు లోకేష్ ఉన్నాడు, okay, he's my son. More than that, he might be Chandrababu Naidu son or he might be a minister. As a mother నేను ఎప్పుడు చెప్తాను అతనికి, నువ్వు హార్డ్ వర్క్ చేయాలి, మీ నాన్న కంటే పెద్ద గొప్పాడవ్వాలి. నేను ఎప్పుడు అతనికి గుర్తు చేస్తాను. ఇప్పుడు కూడా ఎప్పుడన్నా అంటాడు నేను నాన్నలాగా చేయలేను. చేయలేవా? That means you are stopping your future. Never say I can't, I can't do better than that person, this person. అదంతా మన మైండ్ గేమ్. It's all మీ చేతిలో ఉంది మీ భవిష్యత్. అందుకే పదిసార్లు నేను చెప్తున్నాను, I can, I can do better than whoever is the best in this society. I can build my own life and go forward. మీరందరూ అది మాత్రం మీరు మర్చిపోవాలి. ఎవరో వస్తారు మనకి చేస్తారని. No, believe in yourself, believe in your hard work. And as usual మీరు బద్ధకంగా ఉంటే, ఇప్పుడే హార్డ్ వర్క్ గురించి చెప్పాను, బద్ధకంగా ఉంటే జీవితంలోనే మీరు ఎదగలేరు. అట్లానే మీ అందరికీ మళ్ళీ గుర్తు చేస్తున్నాను, అది చదువు అవనే, చదువుకున్న తర్వాత మీరు ఉద్యోగాలకి వెళ్తారు. You why I told you are the leaders of the future generation or this generation for the country అనేది, మీరు పొలిటికల్గా లీడర్ అవనే, మీరు ఒక బిజినెస్ పెట్టుకొని ఆర్ జాబ్ చేయండి, ఏదన్నా కానీ you are the leader of it and you have to go way forward with it in the mind. అదే నేను కోరుకుంటున్నాను. తర్వాత డిసిప్లిన్. డిసిప్లిన్ అనేది ప్రతి ఒక్కరిలోనూ ఉండాలి. If not, you can not go forward. Actually I'm కొంచెం నాకు డిసిప్లిన్ ఎక్కువ. So people misunderstand me that I'm too strict, strict, strict. ఆ స్ట్రిక్ట్నెస్ నాలో లేకపోతే నేను ముందుకు వెళ్ళలేను. That is why I'm very disciplined. At the same time నా టీం ఎప్పుడు నేను ముందుకు తీసుకెళ్తాను. వాళ్ళు లేకపోతే నాకు జరగదు. They are the ones we need. As you need friends, మీరు ఉద్యోగాలకు వెళ్ళినప్పుడు ఆర్ ఏదైనా ఆర్గనైజేషన్ బిల్డ్ చేసినప్పుడు you always need a team. You should be a team leader. నేను గొప్ప అనేది మీరు మర్చిపోవాలి. అందరిలో నేను ఒక్కదానే, ఒక్కడనే అనుకుని మీరు అందరూ ముందుకెళ్ళాలి. అప్పుడే the organisation కూడా పెరుగుతుంది. You will grow and your టీమ్కి ఆ కాన్ఫిడెన్స్ మీరు ఇస్తారు, మీతో పాటు ఆ టీమ్ మెంబర్స్ కూడా ముందుకెళ్తారు. అట్లానే happiness, you all should be very happy. మీరు ఏదన్నా ఏ కార్యక్రమం అయినా మీరు చేపట్టినా అది సంతోషంగా మీరు చేయబట్టాలి. ఆ సంతోషంతోనే ఆ ధైర్యం అనేది వస్తుంది. And you will also be satisfied with yourself.
So and ఇంకొకటి, మీరు ఎప్పుడు జీవితంలో మీరు మర్చిపోకూడదు, faculty members, teachers, they are very important in your life. వాళ్ళ కిందే మీ more than half of your life you are under the faculty. Please respect your teachers, your faculty, principal, head of the departments. That is very important. You have to, don't criticize behind the back. వాళ్ళు తప్పు కాదు, మనలో కూడా ఉంటాయి తప్పులు. And don't laugh at them. There are, if you show one finger, మీరు ఒక ఏళ్ళు ఎత్తితే ఒకరిని చూపించటానికి నాలుగేళ్ళు మనకి చూపిస్తుంది. It is a reminder that we are no great. We are also criticizing our own self. And never ever try to fool anyone. That means you are making a big fool of yourself. So I'm just saying, ఇదంతా ఇవన్నీ నేను ఎదుర్కొన్నాను, కొన్ని నేను చేశాను కూడా. అను I mean with all that what I have done, mistakes నేను కూడా చేశాను. ఆ మిస్టేక్స్ నుంచి నేను నేర్చుకున్నాను. అదే మీ అందరికి కూడా బోధన చేద్దామని అనుకుంటున్నాను. And I hope so I'm not boring you. మీ అందరిని బోర్ కొట్టలేదని నేను అనుకుంటున్నాను. Because మీరు అనుకోవచ్చు, ప్రిన్సిపల్ గారు అదే మాట్లాడుతున్నారు, టీచర్ గారు అదే చెప్తారు, ఇప్పుడు భువనేశ్వర్ గారు వచ్చి అదే మాట్లాడుతున్నారని. And I hope so I'm not boring you all, especially girls, women. I have a very soft corner for you all because I want to remind you, మీరందరూ తక్కువ కాదు. ఒకప్పుడు ఆ ఉండేది ఆ మైండ్ బ్లాక్, ఆడపిల్ల ఇల్లు దాటి వెళ్ళకూడదు అని. బట్ నాకు ఎప్పుడు సంతోషంగా ఉందంటే when I see girls, women becoming the C E O of companies, C F Os, C O Os, all of them, that gives me a lot of pleasure. నాకు చాలా సంతోషంగా ఉంటుంది. మీరు IT ఉద్యోగాలకు కూడా ఆడపిల్లలు వెళ్తున్నారు. మీరు ఆ బ్యాగ్ తగిలించుకుని రోడ్డు మీద నేను చూస్తాను కొంతమంది ఆడపిల్లలు ఆ బ్యాగ్ తగిలించుకుని మొగాళ్ళతో సమానంగా వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారంటే yes, we are no less అనేది నాకే అనిపిస్తుందంటే ఇంకా I can imagine how you youth must be feeling. So once again, మీ అందరికి ఇంకొకటి very important which I'm seeing in my life, నా జీవితంలో ఒకటి చాలా చూస్తున్నాను, మీ అందరు కూడా ఆ ప్రెషర్స్ చాలా మీరు అందరూ ఎదుర్కొంటున్నారు. Social media, Instagram or YouTubes or all that, అది ఒక్క సమయంలోనే వాడండి. ఎందుకంటే ఈ ఫోన్స్ వచ్చి ఈ YouTubes or social media whatever it is, అది మిమ్మల్ని మీ కుటుంబం నుంచి దూరం చేస్తుంది. Please don't get into a habit. అదొక హ్యాబిట్ కింద మీరు తీసుకోబాకండి. You all should be focused. ఇంటికి అడుగు పెట్టామంటే మన తల్లిదండ్రులు, అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, వాళ్ళతో మీరు స్పెండ్ చేసేది ఆ సంతోషం మీరు కుటుంబానికి ఇస్తారు. Plus it will make you also very happy. And I have seen so many families, ఎంతో కుటుంబాలు చాలా దూరం అవుతున్నారు ఒకళ్ళ నుంచి ఒకళ్ళు, సగం సేపు ఆ ఫోన్లో మునిగి. So I request you all, తప్పదు, you need a phone, cell phone, but don't misuse it beyond a point. That is my request from my side to the youth.